హాయ్ హలో అండి, welcome to our channel Vindhuganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ కూడా మేము ముందుకు వచ్చేసానండి. నచ్చితే please subscribe అబ్బా. ఇవిడైతే మా అమ్మమ్మ గారండి. అమ్మమ్మ చనిపోయి దగ్గర దగ్గర 2 ఇయర్స్ అవుతుంది. ఇంకా అందరం ఊరికి వెళ్ళాం కదా, ఒకసారి అమ్మమ్మ సమాధి దగ్గరికి వెళ్ళేసి పూజ అయితే చేసుకొద్దామని అయితే అందరం వెళ్ళిపోయాము. అమ్మమ్మ వాళ్ళు చేయనండి. నిజంగా అమ్మమ్మ చాలా బాగున్నారు. సడన్గా చనిపోయారు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మొండిగా చనిపోయారు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నిజంగా అమ్మకి తెలియకుండా ఎంతో కొంత ఇచ్చి ఏదైనా కొనుక్కో అని చెప్పిస్తారు కదండి. నాకు సంత చూసినప్పుడంతా అమ్మమ్మ గుర్తొస్తూ ఉంటుందండి. ఎందుకంటే అమ్మమ్మ సంతలో ఉండేవాళ్ళు, ఎర్రగడ్డలు తెల్లగడ్డలు ఇట్లా మిరపకాయలు అమ్మేవాళ్ళు. అట్లా గుర్తొస్తూ ఉంటుంది. వాళ్ళకి చేనండి. చిన్నప్పుడైతే ఆ చేనులో అక్కడే ఆడుకునే వాళ్ళం. అన్నీ పండించేవాళ్ళు, మొక్కజొన్నలు, కాయగూరలు, కుంటలాగుండేది వాటర్, అక్కడ పంపులో వాటర్ వచ్చేది. అక్కడే స్నానాలు చేసుకొని చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఒకసారిగా అన్నీ గుర్తొచ్చింది. ఇంకా అమ్మమ్మకైతే పూజ చేసుకున్నామండి. పూజ చేసుకొని ఇంకా అందరం కాసేపు అమ్మ గురించి మాట్లాడుకొని అట్లా అక్కడ కాసేపు ఉండైతే వచ్చాము. ఇంకా చుట్టుపక్కలంతా చాలా బాగుంటుందండి చూడ్డానికి. ఇక్కడ బ్యాంబో ట్రీ కూడా ఉంటుంది. పెద్దగా ఉంటే నేనైతే బ్యాంబో ట్రీ తీసుకొచ్చి దాంతో బ్యాంబో చికెన్ కూడా చేద్దాం అనుకున్నాను. ఆ కనిపించే చెట్లన్నీ కూడా మా అమ్మమ్మ వాళ్ళవే. ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఉంటాను, బాయ్ బాయ్.